Kachiguda railway station పరిసరాల్లో ఫుట్పాత్లపై జీవనం సాగిస్తున్న వారి పట్ల ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు కాచిగూడ ఏసీపీ రఘు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదున కాచిగూడ పోలీస్ స్టేషన్ సమీపంలో శ్యాంబాబా మందిర్ ముందు ఓ వ్యక్తిపై దాడి చేసి అతని వద్ద ఉన్న మొబైల్ ఫోన్ను, నగదును ఎత్తుకెళ్లిన ఇద్దరు దొంగలను కాచిగూడ పోలీసులు అరెస్టు చేశారు. కాచిగూడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ రఘు మాట్లాడారు. నిందితులు కాచిగూడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో జీవనం సాగిస్తున్నారని, గతంలో వీరిపై ఇదే తరహా కేసు నమోదైనట్లు వెల్లడించారు. త్వరలో కాచిగూడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో కార్టన్ సెర్చ్ నిర్వహించి అనుమానితులను అదుపులోకి తీసుకుంటామని ఏసీపీ స్పష్టం చేశారు.
ఫోన్ ఒకవేళ కొట్టేయాలి, ఎవరి దగ్గరనో ఎవరికో ఒకళ్ళకి అమ్మేయాలి, వెయ్యి రూపాయలకు రెండు వేలకు. అది దగ్గర దగ్గర ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు ఉన్నటువంటి ఫోన్ని రెండు వేలు మూడు వేలకు అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత మనము ఈ దొరికినప్పుడు అది వాడి అడ్రస్ తీసుకొని వాడిని తీసుకు వస్తున్నాము. లాస్ అయ్యేది ఎవరంటే కొన్నటువంటి వాడు, ఎవరైతే కొంటున్నారో వాడు లాస్ అవుతున్నారు. వాడు మూడు వేలకు అమ్మేస్తాడు. ఆ మూడు వేలతోని జల్సాలు చేయడము, ఇక్కడ వాడు ఇంటి ఇంటికి పోయేది లేదు, ఇంట్లో వాళ్ళు రానియట్లేరు. సో ఇక్కడనే రోడ్ల మీద తిరగడం ఇది చేస్తున్నారు. మన ఈ ఇతని మీద ఒక కేసు ఉంది. ఫస్ట్ చెప్పిన అతని రాజు, అతని మీద ఒక కేసు ఉంది. ఈ మహబూబ్ నగర్లో టూ టౌన్లో ఒక కేసు అయింది. అది అది థెఫ్ట్ కేసే.
ఇప్పుడు సార్ ఇక్కడ రైల్వే స్టేషన్ మొత్తం మొత్తం పడుకొని ఉంటారు, ఫుట్పాత్ మీద పడుకుంటారు.
అదే అదే అంటున్నాను.
ఆల్రెడీ ఆర్పిఎఫ్ జిఆర్పీ తీసుకుపోయి వాళ్ళ దగ్గర హోమ్లో పెట్టి మళ్ళీ వాళ్ళు ఒక నాలుగైదు రోజులు మళ్ళీ వచ్చి మళ్ళీ అదే పని. ఇలా శంబాబు టెంపుల్ టిఫిన్ పోయినాము పడుకోవడం.
పిటిషన్ ఇచ్చినాడు. ఏంటంటే ఆయన వర్క్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ శ్యామ్ బాబా టెంపుల్ ముందర నిల్చొని ఉంటే ఓ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి సెల్ ఫోను గుంజుకొని పోయినారు అని చెప్పేసి, ఇట్లా నా చేతులు కట్టేసి సెల్ ఫో సెల్ ఫోన్ గుంజుకొని పోయినారు అని చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇమీడియట్గా ఒకటి కేసు రిజిస్టర్ చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి with in twenty four hours లోపల వాళ్ళిద్దరు అక్యూజ్డ్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు నేరస్తుల్లో ముఖ్యంగా శివకుమార్, మన రాజు, అజిరాపూర్ రాజు, ఇతను యాక్చువల్గా ఇతను మహబూబ్నగర్ డిస్టిక్. అతను ఇప్పుడు మహబూబ్నగర్ డిస్టిక్ అయితే ఇక్కడ వచ్చేసి ఫుట్పాత్ మీద, ఇక్కడ కాచిగూడ ఫుట్పాత్ దగ్గరనే ఉంటున్నాడు. ఇతను లేబర్ పని చేసిండు. ఇంతకుముందు కూడా మహబూబ్నగర్లో ఒకటి థెఫ్ట్ కేసు ఒకటి ఉంది. ఆ థెఫ్ట్ కేసులో కూడా మహబూబ్నగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా అరెస్ట్ అయినాడు అన్నారు. ఇతను ఇతనికి ఉన్నటువంటి క్రైమ్ హిస్టరీ ఇది ఉంది. ఇతనితో పాటుగా ఇక్కడనే ఈ వైన్ షాప్ దగ్గర ఒక ఇతనికి పరిచయం అయినారు. ఎవరంటే ఈ అబ్దుల్ ఖయీం అనే అతను పరిచయం అయినాడు. ఈ అబ్దుల్ ఖయీము ఇతను మంగోల్ విలేజ్, కుక్నూర్పల్లి మండలం, సిద్దిపేట డిస్టిక్ట్. ఈ ఇతనికి ఏంటంటే ఇతను వెల్డర్గా పనిచేస్తాడు. ఇంట్లో జులాయిగా తిరుగుతూ ఉన్నాడు, పని ఏం చేయకుండా తిరుగుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు అతన్ని ఎలగొట్టినారు. ఎలగొడితే వాడు ఇక్కడే ఉంటున్నాడు కొన్ని రోజుల నుండి. వీళ్ళిద్దరికి కూడా ఈ వైన్ షాప్ దగ్గర పరిచయం అయింది. పరిచయం అయి వీళ్ళిద్దరు కలిసి ఏదైనా దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో ఈజీ టార్గెట్ అన్నట్టుగా ఈ శ్యాంబాబా టెంపుల్ దగ్గర అతను నిల్చొని ఉంటే నిల్చొని ఆ ఫోన్ చూసుకుంటా ఉంటే ఆ ఫోన్ని మన చేతులు వెనక కట్టేసి ఇమీడియట్గా వాని జేబులో ఉన్నటువంటి ఒక వెయ్యి రూప పన్నెండు వందల రూపాయలు, తర్వాత వాని సెల్ ఫోన్ ఒకటి గుంజుకోవడం జరిగింది. గుంజుకు దాని మీద కేసు చేశాము. తర్వాత వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసినాం. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుండి క్యాష్, తర్వాత ఒక సెల్ ఫోను, రెండు సెల్ ఫోన్లు రికవర్ అయినాయి. ఇంకో సెల్ ఫోన్ ఎవరిది అని వెరిఫై చేస్తే ఆ సెల్ ఫోను ఇతను ఇట్నే కాచిగూడ దగ్గర ఎవరో ఇట్లా పండుకొని రోడ్డు మీద పండు ఇట్లా ఫుట్పాత్ దగ్గర పడుకొని ఉంటే వాని దగ్గర కొట్టేసినాడు. దాంట్లో ఇప్పుడు మొత్తం డాటా అంతా వాడు డిలీట్ చేసినాడు కాబట్టి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ డాటాని రిట్రైవ్ చేసి అది ఎవరిది ఏంటిది అనేది తెలుసుకొని వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసి ఆ సెల్ ఫోన్ కూడా వాళ్ళకు అందజేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సెల్ ఫోన్స్ అనేది ఇప్పుడు కొత్త ట్రెండ్. ఇంతకుముందు స్నాచింగ్లలో వేరేది జరిగేది, ఇప్పుడు సెల్ ఫోన్ స్నాచింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, ఈజీ టార్గెట్ అయిపోయింది. మనకు ప్రతి వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ ఉండటము, మనము చేతిలో పట్టుకొని పోతుంటే గుంజుకోవటము ఇది జరుగుతుంది. ఈ స్నాచింగ్స్ అనేది కంట్రోల్ చేయడం కోసము మెయిన్గా మా దగ్గర ఒక స్పెషల్ టీమ్స్ అంబర్పేట కానివ్వండి, ఇక్కడ కానీ స్పెషల్ టీమ్ కండ ఒకటి ఫాలో అవుతున్నాము. తర్వాత ఈవినింగ్ అవర్స్లో ముఖ్యంగా ఎర్లీ అవర్స్లో సింగిల్గా ఎవరైనా మూమెంట్ అయితే వాళ్ళ దగ్గర ఈ సెల్ ఫోన్లు ఇట్లా పోతున్నాయి కాబట్టి మా వాళ్ళే కొంచెము ఆపరేషన్స్ డెకా ఆపరేషన్ టైప్లో చేసి ఆ రకంగా మేము కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైనా ఈ సెల్ ఫోన్ ముఖ్యంగా ఈ ఇద్దరు అక్యూని విషయానికి మనం చూసినట్లయితే ఈ రాజు కానివ్వండి, ఈ తర్వాత కయ్యం, వీళ్ళిద్దరిని చూసినట్లయితే అన్నదే కరెక్ట్.
యూనిఫామ్లోనే ఉంటారు. ఎందుకంటే ప్రెస్ మీట్ ఉన్నప్పుడు సివిల్ ఉండాలి, నిందితులు అనుకునే ఛాన్స్ ఉన్నది.
అవును, టీ అయిపోతుంది, తొందర రావాలి. టీ అవి స్నాక్స్ తొందర తీసుకురా.
సురేందర్.
ఉండని ఏం కాదు, ఉండని, దాన్ని లేకుండానే ఉండని, ఇది సౌండ్కి వస్తుందని. ఫోన్ ఒకవేళ కొట్టేయాలి, ఎవరి దగ్గరనో ఎవరికో ఒకళ్ళకి అమ్మేయాలి, వెయ్యి రూపాయలకు రెండు వేలకు. అది దగ్గర దగ్గర ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు ఉన్నటువంటి ఫోన్ని రెండు వేలు మూడు వేలకు అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత మనము ఈ దొరికినప్పుడు అది వాడి అడ్రస్ తీసుకొని వాడిని తీసుకు వస్తున్నాము. లాస్ అయ్యేది ఎవరంటే కొన్నటువంటి వాడు, ఎవరైతే కొంటున్నారో వాడు లాస్ అవుతున్నారు. వాడు మూడు వేలకు అమ్మేస్తాడు, ఆ మూడు వేలతోని జల్సాలు చేయడము, ఇక్కడ వాడు ఇంటి ఇంటికి పోయేది లేదు, ఇంట్లో వాళ్ళు రానియట్లేరు. సో ఇక్కడనే రోడ్ల మీద తిరగడం ఇది చేస్తున్నారు. మన ఈ ఇతని మీద ఒక కేసు ఉంది, ఫస్ట్ చెప్పిన అతని రాజు అతని మీద ఒక కేసు ఉంది. ఈ మహబూబ్ నగర్లో టూ టౌన్లో ఒక కేసు అయింది, అది అది థెఫ్ట్ కేసే.
ఇప్పుడు సార్ ఇక్కడ రైల్వే స్టేషన్ పోతారు, మొత్తం పడుకొని ఉంటారు, ఫుట్పాత్ మీద పడుకుంటారు.
అదే అదే అంటున్నాను.
ఆల్రెడీ ఆర్పిఎఫ్ జాక్ తీసుకుపోయి వాళ్ళని ఒక దగ్గర హోమ్లో పెట్టి మళ్ళీ వాళ్ళు ఒక నాలుగైదు రోజులు మళ్ళీ వచ్చి మళ్ళీ అదే పని. ఇలా శ్యాంబాబా టెంపుల్ టిఫిన్ పోయినాము, పడుకోవడం. రాజా.